800కి 700కి 600కి ఎవరండి చేసేది? అది ఎలా చేస్తున్నారు అనేది ఫస్ట్ మీరు తెలుసుకుంటే. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో నేను చిన్న చిన్న విషయాలను అయితే ఈ డిజైన్లో ఫేస్ అయ్యాను అనమాట. అవి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ లీఫ్ చూసారా, నేను లైట్ కలర్ అనేది వేశాను. అండ్ ఇక్కడ ఈ లీఫ్ చూసారా, డార్క్ కలర్ అనేది వేశాను అనమాట. ఈ రెండింటిని కంపేర్ చేసుకుని ఏది బాగుంటుంది లుక్ వైజ్ అని చెప్పేసి నేను కలర్ అనేది అడ్జస్ట్ చేసుకోవడం జరిగిందనమాట. అది ఫస్ట్ ప్రాబ్లం అనమాట, నేను ఫేస్ అయిన ప్రాబ్లమ్. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నాకు ఇష్టం ఉండదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే నాకు మగ్గం వర్క్స్ అంటేనే ఇష్టము. నేను దానిపైనే మీకు వర్కులు కూడా నేర్పించడం జరిగింది. అండ్ వర్క్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చెప్పడం జరిగింది. అది నాకు ఎందుకు ఇష్టం ఉండదు అని అంటే ఏమో నాకు తెలీదు అంతే. అంటే అది కొంచెం నొక్కడిపోయినట్టు వర్క్ అంతా కూడా అంత ఎంబోజింగ్ అవ్వదని చెప్పి నాకు ఇష్టం ఉండదు అనమాట. కానీ నిజంగా అండి, నేను ఏమనుకునేదాన్ని అంటే స్విచ్ ఆన్ చేసి డిజైన్ సెలెక్ట్ చేసుకుని దాని కలర్ సెలెక్ట్ చేసేస్తే అయిపోద్ది, అదే కుట్టేసుకుని వెళ్ళిపోద్దేమో అనుకున్నాను. రియల్గా చెప్తున్నానండి, చాలా కష్టపడ్డానండి నేను ఈ డిజైన్కి అయితే. కింద కూర్చుని మగ్గం వర్క్ చేసుకుంటూ పైకి లేచి మళ్ళీ దాన్ని నేను ఆ దారం తెగినప్పుడు కానివ్వండి, కింద బాపిన్ థ్రెడ్ అయిపోయినప్పుడు కానివ్వండి, అక్కడ వర్క్ డిజైన్ పడలేనప్పుడు కానివ్వండి, నేను చాలా కష్టపడ్డాను అనమాట. నాకు లిటరల్గా చెప్పాలంటే నాకు ఏడుపు కూడా వచ్చేసిందండి. ఇంత ఇలా ఉంటుందా అని అయితే అనిపించిందండి. ఏది కూడా ఈజీ కాదనమాట. సీతతో అంత ఈజీ కాదంటారు కదా, అలాగా ఏ పని కూడా ఈజీ కాదనమాట. అండ్ ఇక్కడ నేను ఫేస్ అయిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఇగోండి ఇప్పుడు మొత్తం డిజైన్ అంతా యాక్చువల్గా అదే మనకి డిజైన్ టు డిజైన్ కుట్టుకుంటూ వెళ్తుంది కదా, కానీ చూడండి కొంచెం ముందుకు వెళ్ళి కుట్టుకుంటుంది కదా. నేను ఇక్కడ మైనస్ అనేది ట్యాప్ చేస్తున్నాను చూడండి. నేను అక్కడ మైనస్ అనేది ట్యాప్ చేసినప్పుడు ఫ్రేమ్ అనేది మూవ్ అవ్వి ఎక్కడికంటే అక్కడికి మూవ్ అవుతూ కుడుతూ ఉన్నది కదా. అది ఇంతకీ ఏమైంది అనుకుంటున్నారు? అక్కడ నేను ఇందాక ఫింగర్స్ పెట్టి చూపించాను, వైలెట్ కలర్ రౌండ్ బాల్స్లా ఉంది కదా, ఇదిగోండి ఈ బాల్స్లా ఉంది చూసారు. ఈ బాల్స్ అనేవి అది కుట్టలేదన్నమాట, బాపిన్ థ్రెడ్ అయిపోయినట్టుంది. అయితే నెక్ అంతా కంప్లీట్ అయిపోయిందండి, నెక్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ కూడా వేసేసాను. అప్పుడు కానీ చూసుకోలే. ఇక్కడ దారాలు వదిలేస్తూ ఉంటుంది కదా, కొన్ని కొన్ని పీసెస్ దారాలు అన్నీ వదిలేస్తూ ఉంటుంది కదా. అప్పుడు నేను అవి దారాలు కట్ చేద్దామని చూసేసరికి నిజంగా అయ్యే బాబోయ్ దేవుడా, ఏంట్రా బాబు ఇలా అయ్యింది, ఇప్పుడు నా పొజిషన్ ఏంటి, ఏం చెయ్యాలి దీనికి అనేసి నేను చాలా భయపడ్డాను అనమాట. ఇంకప్పుడు ఏం చేశానంటే ఇంకా ఇలా కాదు అని చెప్పేసి మళ్ళీ నేను నెక్ని సెలెక్ట్ చేసుకున్నాను. అంటే క్యాన్సిల్ ఎంబ్రాయిడరీ అని చెప్పేసి ఒకటి వస్తుంది, కన్ఫర్మ్ ఎంబ్రాయిడరీ అని చెప్పేసి వస్తుంది అనమాట. అది నేను సెలెక్ట్ చేసుకున్నాను. మీరు ఇక్కడ స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి, మీకు క్లియర్గానే తెలుస్తుంది. నేను దాన్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకుని ఆ పొజిషన్ ఎక్కడ వస్తుంది ఏంటో అనేసి ఆ నీడిల్స్ అవన్నీ చూసుకుని అటు ఇటు తిప్పి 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 అడ్జస్ట్ చేసుకొని నానా తంటాలు పడ్డానండి. ఈ కలర్స్ కూడా నేను అదే విధంగా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ షేడ్ కింద కనిపిస్తుంది కదా, ఈ పైన వచ్చేసరికి కలర్ కనిపిస్తుంది. యాక్చువల్గా నేను డిజైన్ సెలెక్ట్ చేసి మరి డిజైన్ ప్రింట్ పడలేదు కదా, కానీ పక్కకి వెనక్కి పడ్డదనుకోండి చియ్యని నా మీద ఉమ్మేస్తారు కదా మరి డిజైన్ చేయించుకునే వాళ్ళు, ఇంత డబ్బులు పెట్టి చేయించుకుంటున్నారు అని అంటే. ఇంక అందుకే నేను ఏం చేశానంటే ఫస్ట్ డిజైన్ని సెలెక్ట్ చేశాను. స్టిచ్చింగ్కి అంటే ప్లస్ మార్క్ నొక్కితే వెళ్ళిపోద్ది అనమాట, వర్క్ అనేది కుట్టేసినట్టు వచ్చేస్తుంది అనమాట. దాన్ని మళ్ళీ అది అక్కడ పడుతుందా లేదా అని మళ్ళీ అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఇదిగోండి, శారీ ఇలా వచ్చింది కాబట్టి నేను అన్నీ కూడా లైట్ కలర్సే యూజ్ చేయాల్సి వచ్చింది. సిల్వర్ కలర్ ఇంకా లైట్ లావెండర్ కలర్ అయితే యూజ్ చేశాను. కానీ ఇంకొంచెం అట్రాక్టివ్గా రావడానికి ఆ శారీ కూడా కొంచెం షైనింగ్ అటు ఇటు మారుతుంది అనమాట. అందుకని డార్క్ కలర్ కూడా యూజ్ చేశాను. ఇక్కడ చూడండి ఎంత గజిబిజిగా ఉన్నాయో, ఎందుకంటే దారాలన్నీ ఉండిపోయాయి అనమాట. అవన్నీ కట్ చేస్తుంటేనే అది చూశాను అనమాట. అది చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ ప్లస్ని మైనస్ని సింబల్స్ని అడ్జస్ట్ చేసుకుని చాలా కష్టపడి అయితే కుట్టానండి. ఆఖరికి ఫుల్ సాటిస్ఫైడ్గా చాలా బాగా వచ్చిందనమాట వర్క్. కస్టమర్కి కూడా చూపించడం జరిగిందంట. కస్టమర్ కూడా చాలా బాగుందని అయితే ఫీడ్బ్యాక్ ఇచ్చారంట. బాగుందండి వర్క్ అయితే మాత్రం సూపర్ అనమాట. లైట్ కలర్ మీద కూడా మంచిగా అడ్జస్ట్ చేసి అయితే వర్క్ చేశానండి. 100% నాదంతా పెట్టాను అనమాట. అంతలా వర్క్ చేస్తే అవుట్పుట్ అనేది అంత మంచిగా వచ్చిందనమాట. ఇవన్నీ దారాలన్నీ కట్ చేసుకుంటూ వచ్చి అండ్ కుందన్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక విషయం అనేది చెప్పాలండి, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. చాలామంది 600కే చేసేస్తున్నారు కదండి, మీరేంటి ఇంత ఎక్కువ రేట్ చెప్తున్నారు అని అంటున్నారు. యూట్యూబ్లో 600కి, 300కి, మీషోలో 150కి కూడా అమ్మేస్తున్నారండి. అది ఎందుకు అమ్ముతారండి? ఇప్పుడు నాకు మిషన్కి వచ్చేసరికి 12 దారాల ఆప్షన్ ఉంది, అంటే 12 నీడిల్స్ నేను పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, నీట్ ఫినిషింగ్ రావడానికి ఆ దారాలన్నీ కట్ చేస్తే ఇంత నీట్గా కనిపిస్తుంది అనమాట. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు నేను ఆ 12 దారాలు నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్కి నేను వర్క్ చేసేసాను అనుకోండి, అది మీరు customise చేయించుకున్నట్టు అవుతుందా, లేదంటే ఉన్నది కొనుక్కున్నట్టు అవుతుందా? అదొకసారి మీరు ఆలోచించుకోండి. అదే మీరు మీ శారీకి ఏదైనా డిజైన్ చూసి మీరు కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి ఇచ్చారనుకోండి, మీకు శారీకి తగ్గట్టుగా కలర్స్ అన్నీ యూజ్ చేసి అయితే మంచిగా చేస్తారనమాట. దాన్నే customise చేయించుకోవడం అని అంటారు. కాబట్టి మీరు customise చేయించుకుంటారా లేదంటే ఉన్నదాంతోనే తృప్తి పడతారా అనేది అది మీ చాయిస్ అనమాట. ఒకవేళ మీకు నా మగ్గం వర్క్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ ఇష్టం ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీటి కోసం చాలా ఇప్పుడు అప్కమింగ్ వీడియోస్లో కూడా అసలు ఏంటి అంటే ఇది తక్కువ టైం ఉండడం వల్ల నేను ఇంకా ఫ్లూయెంట్గా చెప్పలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా నేను మీతో ప్రతి విషయాన్ని కూడా నేను షేర్ చేసుకుంటానండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.